హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక తులసి అరిటాకులన్నీ డైనింగ్ టేబుల్పై అమర్చి ఇక అందరినీ భోజనానికి పిలుస్తుంది. ఇక అందరూ వచ్చి కూర్చున్న తర్వాత తులసి వదిన ఈ విధంగా అంటూ ఉంటుంది, ఇదేంటి ప్లేట్స్ వేయకుండా అరిటాకులు వేసింది అని అంటూ ఉంటే ఇక తన నాన్నమ్మ కొత్త కోడలు ఇంటికి వచ్చాక మొదటిసారి ఇలా వడ్డించినప్పుడు అరిటాకులు వేస్తారులే, నీకు తెలియదులే ఊరుకో అని అన్న తర్వాత ఇక తులసి అందరికీ వడ్డిస్తుంది. ఆ తర్వాత సిద్ధు అన్నయ్య వంటలు చాలా సూపర్గా ఉన్నాయి తులసి, నీ చేతి వంట సూపర్ అంటూ పొగుడుతూ ఉంటే ఇక మిగతా వాళ్ళు కుళ్ళుకుంటూ ఉంటారు. ఆ అందరూ తిని వెళ్ళిపోయిన తర్వాత తులసి ఇస్తరాకులను తీసేస్తూ ఉంటుంది. ఇక ఒక ఆకు కింద డబ్బు ఉండడం చూసి ఇక అందరూ హాల్లో ఉన్నప్పుడు ఆ డబ్బును తీసుకెళ్ళి ఆకు కింద ఈ డబ్బులు ఉన్నాయండి అంటూ ఇక వాళ్ళ మామయ్యకి ఇస్తూ ఉంటే సిద్ధు నాన్నమ్మ ఈ విధంగా అంటూ ఉంటుంది, కోడలి వంట నచ్చితే ఇలా ఆకు కింద డబ్బులు పెట్టడం ఆచారంలే అని చెప్తూ ఉంటుంది. మరి ఈ నటన అంతా తులసిని బయటికి పంపించే ప్రయత్నంలో వాళ్ళు ఆడుతున్న నాటకమా లేదా నిజంగానే మారిపోయారా? ఇక సిద్ధు తులసిల జీవితం ఏ మలుపు తిరగనుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. మా ఛానల్ ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.